గర్భిణీలు ఎన్ని అవర్స్ నిద్రపోవాలి? సో స్లీప్ ఇన్ ప్రెగ్నెన్సీ ఈ రోజు మన టాపిక్ అండి. నిద్రపోవటం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు ప్రెగ్నెన్సీలో ఇనఫ్ రెస్ట్ అంటే, సో బాడీ ఎప్పుడైతే రెస్ట్ లో ఉంటుందో తన బాడీకి సంబంధించిన బేబీ గ్రోత్ కానీ ఆ మంచి హార్మోన్స్ కానీ రిలీజ్ అయ్యి బేబీ గ్రోత్ బాగుంటది. సో యాక్చువల్గా ఎప్పుడు ఏం చెప్తామంటే ఆఫ్టర్నూన్ టూ అవర్స్ ప్రెగ్నెన్సీ నిద్రపోవాలా, night eight hours of sleep. Eight hours అంటే అర్థం లేట్ నైట్ లెవెన్ ట్వెల్వ్ నుంచి అర్లీ మార్నింగ్ తొమ్మిది దాకా కాదండి. ఈ మధ్య చాలా ప్రెగ్నెన్సీ నేను చూస్తాను, పేషెంట్స్ టాబ్లెట్స్ ఎన్నింటికి వేసుకున్నాను, మార్నింగ్ నైన్ థర్టీకి వేసుకున్నాను మేడం, మార్నింగ్ టెన్ థర్టీకి వేసుకున్నాను మేడం అన్నారు. అంటే అప్పటిదాకా లెగవట్లేదు అసలు. సో అలా చేయొద్దండి, నైట్ అర్లీగా పడుకోండి, మార్నింగ్ అర్లీగా లేయటానికి ట్రై చేయండి. Eight hours of night good sleep ఉండాలా and afternoon two hours of sleep పడుకోవాలి. ఇది కాకుండా పొజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు స్లీప్ పొజిషన్ ఇంపార్టెంట్ అంటే బేబీకి రక్త సరఫరా వెళ్ళేది ఈ స్లీప్ పొజిషన్స్ ని బట్టి కొన్నిసార్లు ఆధారపడి ఉంటది. లైక్ ఫస్ట్ త్రీ మంత్స్ కాదు, కానీ నెలలు నిండే కొద్ది పొట్ట పెరుగుతది. సో ఇట్లా నేరుగా నిటారుగా పడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పొట్ట బ్లడ్ వెజల్స్ మీద పడి కంప్రెస్ చేయటం వల్ల మనకి blood supply to the baby కొంచెం తగ్గుతుంది. అందుకనే లెఫ్ట్ లేటరల్ పొజిషన్, లెఫ్ట్ ఎడం చేతి వైపుకు తిరిగి పడుకోండి అంటాం. అలా పడుకోవటం వల్ల బేబీకి బ్లడ్ సప్లై బాగా పెరిగి బేబీ గ్రోత్ అంటే డెవలప్మెంట్ బాగుండి మంచి వెయిట్ బేబీ వస్తుంది అనమాట. సో స్లీప్ లో కొద్ది మందికి అదర్ ఏంటంటే బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంటది అని చెప్తారు. సో అటువంటి పేషెంట్స్ కి ఇప్పుడు మనకి స్లీప్ సపోర్టింగ్ పిల్లోస్ వస్తున్నాయి. అంటే ఆ స్పైన్ ఏదైతే వెన్నుపూస ఉంటుందో దాంట్లో ఇలా ఇలా బాడీ ప్రెగ్నెన్సీ చేంజెస్ తో స్పైన్ కూడా చేంజ్ అవుతుంది. అలా దానికి అనుగుణంగానే స్లీప్ పిల్లోస్ తయారు చేస్తున్నారు. సో ఆ స్లీప్ పిల్లోస్ సపోర్ట్ తీసుకున్నారనుకోండి, నిద్ర కూడా మీకు బ్యాక్ పెయిన్ డిస్టర్బ్ లేకుండా మంచిగా పడుతుంది. ఇవన్నీ చూసినా అయినా ఇంకా బ్యాక్ పెయిన్ డిస్టర్బెన్స్ ఉంది మేడం, నైట్ అంతా నేను లేచి కూర్చోవాల్సి వస్తుంది అనుకుంటున్నారా? డెఫినెట్ గా ఇప్పుడు బెడ్సే స్పైన్ బెడ్స్ వస్తున్నాయండి. అంటే మీ స్పైన్ సపోర్ట్ బెడ్స్, అది దిగుతుంది స్పైన్ మీరు పడుకున్నప్పుడు, మళ్ళీ స్పైన్ మారినప్పుడు అది కూడా పైకి అవుతుంది. దాన్ని బట్టి మీరు చేంజెస్ చేసుకోవచ్చు. Thank you.